సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మీపూర్లో కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ పర్యటించారు. ఎండిపోయిన పంటలు, నేల కొరిగిన మొక్కజొన్న చేలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో రైతులకు న్యాయం జరిగిందని, చెరువులు, కుంటలు ఎండాకాలంలో సైతం నిండు కుండలను తలపించేవన్నారు. నేడు రైతుల గోస చూస్తుంటే తెలంగాణ ఉద్యమ రోజులు గుర్తుకు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కేవలం బీఆర్ఎస్ ను బదనాం చేసి రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సాగునీటిని విడుదల చేయడం లేదన్నారు. కాంగ్రెస్ పాలకులకు ముందు చూపు లేదని, అనాలోచిత చర్యలతో కాంగ్రెస్ పాలన కొనసాగుతుందని విమర్శించారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగితే ముందు చూపుతో వాటిని మరమ్మతులు చేయకుండా దానిని సాకుగా చూపి రైతులను గోసపెట్టడం, వారికి సాగునీరు లేకుండా చేయడం సరికాదన్నారు. ప్రభుత్వం పట్టించుకుంటే కోట్లాది రూపాయల లబ్ధిని రైతులు పొందేవారన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నారు.